హాయ్ ఫ్రెండ్స్, మనం గుత్తి వంకాయ కూర చేసుకుందాం. గుత్తి వంకాయలు ఇవి నేను పావు కేజీ తెచ్చాను అనమాట. గుత్తి వంకాయలకు మనం ముందు దాంట్లో పెట్టిన పేస్ట్ తయారు చేసుకుందాం. మనం ఇగో పల్లీలు పల్లీలు వేయించుకుందాం. కొన్ని ధనియాలు వేసుకుందాం, కొన్ని నువ్వులు, జీలకర్ర, కొబ్బరి, ఎండు కొబ్బరి అనమాట. ఇది మన దగ్గర ఉంటే పచ్చి కొబ్బరిగానే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, నేను ఎండు కొబ్బరి వేస్తున్నా. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం మనం. అప్పట్లోగా వంకాయలు కోసుకుందాం. వంకాయలు కోసుకొని ఉప్పు నీళ్ళు ఉప్పు నీళ్ళు తెచ్చుకున్నాం, ఉప్పు నీళ్ళు వేద్దాం కోసుకొని. మనం ఇదిగో నాలుగు పచ్చళ్ళు ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకొని మనం ఉప్పు నీళ్ళు వేసుకోవాలి, ఎందుకంటే బ్లాక్ అవుతాయి కాబట్టి ఉప్పు నీళ్ళు వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని చల్లారినాయి. ఇప్పుడు దానికి సరిపోని మనం కారం, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, ఉప్పు అనమాట. మనం ఉప్పు తర్వాతకనే వేసుకోవచ్చు. ఉప్పు, కారం కొంచెం వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు అంటే మనం సరిపోకుండా తర్వాత చూసి వేసుకోవచ్చు కదా. మనం ఇలా కోసుకున్న పచ్చడిని ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని మనం దీంట్లోకి పెట్టుకోవాలన్నమాట. కొంచెం కొంచెం ఇలా అన్నిట్లో ఇట్లా కుచ్చి పెట్టుకొని దీన్ని తాలింపు వేసుకోవాలి. ఇలా అన్నిటికీ పెట్టుకోవాలి మనం. ఆయిల్ పోసుకున్నా, కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి దీనికి. జీలకర్ర, తాలింపు కొంచెం, కరివేపాకు, పసుపు, అల్లం పేస్ట్, కొంచెం అల్లం పేస్ట్ ఇవన్నీ అన్నిటికీ పెట్టుకున్నాను ఇలా. ఇప్పుడు మనం దీంట్లో వేసుకుందాం ఒక్కొక్కటి. ఇవి మగ్గాలన్నమాట, కదలకోకుండా మగ్గాలి మట్టసంగా. కదలకుండా మనం తిప్పుకోవాలి వీటిని మట్టసంగా, ఎందుకంటే ఆ పేస్ట్ అంతా మన లోపల బయటకు వస్తుంది అనమాట. బాగా మూత పెట్టుకొని మగ్గనియాలి కొంచెం. మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఒకసారి తిప్పుకుందాం. ఇది అంతా మగ్గుతున్నది, అంతా మగ్గేంత వరకు మనం అడుగంట కూడా చూసుకోవాలన్నమాట. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకనియాలన్నమాట. మనకు దాంట్లో పెట్టంగా పేస్ట్ మిగిలిందనమాట. ఆ పేస్ట్ మనం దీంట్లో వేసుకుందాం. పేస్ట్ వేసి కలుపుకొని కొన్ని వాటర్ పోసుకుందాం.
దాంతో వాటర్ పోసుకుందాం కొన్ని. ఇది మొత్తం మనం దగ్గరకు అయ్యేంత వరకు ఉడకనియ్యాలి. ఇంకా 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 ఉడకాలి కొంచెం. ఆయిల్ మొత్తం పైకి రావాలి. ఇంకా మనకి వంకాయ ఉడికిపోయింది. ఇంకా ఆయిల్ మొత్తం పైకి రావాలి కొంచెం. రెండు ఆయిల్ మొత్తం ఇట్లా పైకి వచ్చింది, ఉడికింది అనమాట. మనకు మొత్తం కూరగాని రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. ఓకే అండి, మనకి చూడు గుత్తి వంకాయ కూర అయిపోయింది. ఇప్పుడు మనకి కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాం మనం. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్?